తప్పుడు నిర్ణయాలు, హైడ్రా భయంతో రాష్ట్రంలో బిల్డర్ల పరిస్థితి దయనీయంగా మారిందని మాజీ మంత్రి harish rao అన్నారు. ఇటీవలే మేడ్చల్ జిల్లా కొంపల్లిలో బలవన్మరణానికి పాల్పడిన వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. వేణుగోపాల్ రెడ్డిది బలవన్మరణం కాదని ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్యేనని ఆరోపించారు harish rao. కాంగ్రెస్ అనాలోచిత నిర్ణయాల వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని తెలిపారు. ఇకనైనా ప్రభుత్వం ఇలాంటివి జరగకుండా చూసుకోవాలన్నారు. కాంగ్రెస్ అనాలోచిత నిర్ణయాలతో రాష్ట్రంలో బలవన్మరణాలు పెరుగుతున్నాయని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో హైదరాబాద్ బ్రాండ్గా నిలిస్తే 14 నెలల కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి అనాలోచిత నిర్ణయాలు మానుకోవాలన్నారు.
వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య ఒక రకంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హత్య. ఒకప్పుడు బిల్డర్ అంటే లైన్లు కట్టి క్యూలు కట్టి అప్పులు ఇచ్చిన బ్యాంకులు 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనా పుణ్యమాని బిల్డర్ అంటే అప్పు పుట్టని పరిస్థితి వచ్చింది. ఈ 13 నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క అపార్ట్మెంట్ కూడా అమ్ముడుపోక, బ్యాంకులకు పోతే అప్పు రాక, ఇంకా దిక్కుతోచని పరిస్థితుల్లో పాపం ఆత్మస్థైర్యం కోల్పోయి వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్మాణ రంగానికి మన రాష్ట్రం, మన హైదరాబాద్ స్వర్గధామంగా ఉండే. అంటే రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా 10 ఏళ్లు వృద్ధిలో నడిచింది. లక్షలాది మంది దాని మీద బ్రతికారు. అంటే ఇలా నువ్వు హైడ్రా అనేటువంటిది పెట్టి ప్రజలను భయభ్రాంతులకు లోను చేసినావు. ఇలా విదేశాల్లో ఉండే, అమెరికాలో ఉండే వాళ్ళు, ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొనాలంటే ఏమో హైడ్రా ఉందట అని వెనక ముందు అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. 10 ఏళ్లలో కేసీఆర్ గారేమో హైదరాబాద్ అంటే దేశం మొత్తం హైదరాబాద్ దిక్కు చూసింది. ఉత్తర భారతదేశం వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. విదేశాల నుంచి హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. కానీ మీరు వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచే బిల్డర్లు బెంగళూరు పోతున్నారు, బాంబే పోతున్నారు, నోయిడా పోతున్నారు. హైదరాబాద్ నుంచి బయటకు పోయే పరిస్థితి తెచ్చావు. మరి అలా ఈ వేణుగోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని ఎట్లా ఆదుకుంటారు? నువ్వు అన్ని తప్పుడు నిర్ణయాలు రాగానే హైడ్రా అంటివి, పర్మిషన్లున్న ఇండ్లు కూడా కూలగొట్టినావు కదా. తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు లేలే ఇప్పుడు పర్మిషన్లు ఉన్నాయి కూలగొట్ట అంటివి. కొట్టిన వాళ్ళ సంగతి ఏంది? ఇంకా కూడా రోజు టీవీ పెడితే ఆడిండ్లు కూలగొడుతుండ్రు, ఈడ ఇండ్లు కూలగొడుతుండ్రు అంటే ఒక నెగటివ్ ఇమేజ్ ఇస్తా ఉన్నావు. దాంతో ఏమైపోయిందంటే ఆ పాజిటివ్ ఎన్విరాన్మెంటే రాష్ట్రంలో రాకుండా పోయింది.
అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, రాజకీయాలు అంతకంటే కాదు. ప్రజలు ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. అందువల్ల బాగా ఆలోచించి మీరు సీరియస్గా ఈ అంశాన్ని రివ్యూ చేసి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆదుకోవాలని, ఇలాంటి పరిస్థితి ఇంకెవరికీ హైదరాబాద్లో రాకుండా ఉండడానికి, ఈ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని, భేషజాలకు పోకుండా ఆత్మవిమర్శ చేసుకోండి.